మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ తులవారి చూసుకున్నట్లయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పోయిన నెల అంటే జనవరి మాసంలో మీకు మకర రాశిలో ఏర్పడితే ఇప్పుడు పంచమ స్థానం అయినటువంటి కుంభరాశిలో ఏర్పడుతుంది మీకు పంచమ భావం అవుతుంది మీ తుల నుంచి చూసుకుంటే దీనివలన కలిగే ఫలితాలు ఏమిటి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఇటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్టయితే పంచమ స్థానంలో ఏర్పడేటువంటి గ్రహస్థితి ప్రధానంగా మీకు అప్పులు రుణాలు తీర్చడానికి మార్గాన్ని ఇస్తుంది మంత్ర సాధన చేయడానికి అనుకూలతనిస్తుంది కొత్త ఫ్రెండ్స్ ఏర్పడతారు సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది పుణ్యక్షేత్ర దర్శనాలు పుణ్యక్షేత్రాలు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పచ్చు రాజకీయంగా కూడా కలిసి వస్తుంది తలవారి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాశి లేదా లగ్నం నుంచి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో గురువు ఉండి స్థానంలో ఉండేటువంటి గురువు కూడా నీకు ఏంటంటే కొంతవరకు ఈ గురువులతో తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి దీనివల్ల అయితే ఈ ఆరో స్థానంలో శని మంచివాడే చెప్పాలంటే అంటే పంచగ్రహణ కూటమి ఐదులో ఉన్నప్పటికీ ఆరులో ఉండేటువంటి శని మీరు డైలీ లైఫ్లో చేసేటువంటి కొన్ని కొన్ని ప్రయత్నాలకి ఫల సఫలీకృతమయ్యేటువంటి యోగాన్ని ఇస్తుంది కాకపోతే కొంతవరకు కొన్ని సీక్రెట్ ఎఫెక్ట్స్ కొంతవరకు లవ్ మ్యాటర్స్ విషయంలో మనం సీక్రెట్ గా నడపడం కూడా ఇస్తూ ఉంటుంది ఎందుకంటే పంచమం అనేటువంటిది ఏదైతే ఉందో సీక్రెట్ సైన్స్ అవుతున్నాయి మీకు ముఖ్యంగా తుల నుంచి కుంభం అనేటువంటి సీక్రెట్ సైన్ అవుతుంది కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ ఫలితాలు జరుగుతున్నాయి ఇక అదేవిధంగా మరొక విషయం ఏంటంటే క్రియేటివ్ ఫీల్డ్ సినిమా ఫీల్డ్ రైటర్లకి డైరెక్టర్లకి యాక్టర్లకి కళారంగాలకు సంబంధించిన ఎంతమంది ఉంటారు అది అనుకోండి ఒక ఆర్ట్స్ వేసేవాళ్ళు అనుకోండి మీ అందరికీ కూడా ఈ పంచగ్రహ కూటమి ఐదవ స్థానంలో జరుగుతున్నందుకు ఇది పూర్తిగా అనుకూలత ఇస్తూ ఉంటుంది అయితే మరింత అనుకూలమైన ఫలితాలు మీకు రావాలంటే దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి ఎంత దుర్గాదేవి యొక్క నామస్మరణ చేస్తుంటే బాగుంటుంది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటం ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోవాలి చెప్తాను చూడండి ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది ఐదు గ్రహాలు ఐదు ఉంటుంది ఆరు ఉంటుంది నాలుగు గ్రహాలు ఉంటాయి అంటే అధిక గ్రహాలు ఒక భావనలో ఉన్నప్పుడు పర్సనల్ చాట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకోండి అది విగ్రహాలు మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పచ్చు వాళ్ళు ఒక తత్వం కాదు మల్టిపుల్ తత్వంగా ఉంటుంది అంటే రవి ఉన్నాడు డిగ్నిఫైడ్గా ఉండడం చంద్రుడు ఉన్నాడు కొంచెం ఎమోషన్గా ఉంటాం లేచేసి ఏమిటి ఏమంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్ బుధుడు ఉన్నాడు బాగా తెలివైన తత్వంగా ఉండడం మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెం ఫోకస్ స్వభావంగా ఉండడం శుక్రుడు ఉన్నాడు ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు కళా సంబంధించిన మంచి కళాకారులే ఉంటూ ఉంటారు అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి ఇది లగ్నంలో ఉంటుంది అదే మీకు ధనస్థానంలో ఉందనుకోండి పంచగ్రహం కూటమి అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా దాని యోగం మల్టిపుల్ యోగాసు అంటారు ఇవి మందికి రెండో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి నాలుగు గ్రహాలు ఉంటాయి ఒక్కొక్కసారి కొంతమందికి రావు ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు గా ఉంటాయి లేదా పాప పాప అంటూ ఉంటారు కొన్నిసార్లు పాప కర్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయి అనుకోండి గ్రహాలు వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది తొందరగా స్టెప్ వేస్తారు ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఇక నాలుగో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మళ్ళీ మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్తో ఉండే కాంబినేషన్ దాన్ని చెక్ చేసుకోవాలి అంటే అలాగా కుజుడు గుజుడు లేదా ఒక్కోసారి శని కుజుడు ఒక్కోసారి రాహువు కుజుడు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి కానీ కొంతమంది చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి కానీ అన్ని కోర్టు కేసెస్లో గొడవల్లోని కబ్జాల్లో ఉన్నాయంట అంటే ఏమిటి డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ చదువుని ఇస్తూ కానీ ఎట్ ద సేమ్ టైం అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడం చదువుకునే టైంలోనే కొన్ని కొన్ని ఇబ్బందులు పడ్డం కూడా జరుగుతూ ఉంటుంది అలా అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బందులు అవ్వడం అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా అప్పుడు ఇబ్బంది ఉండదు అంటే బుధుడు శుక్రుడు గురువు ఇర్రవి ఇట్లా కలిసి ఉంది నో నోనెట్టువంటి చంద్రుడు అలా ఉన్నాను అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి అంటే ఆస్తులు కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలుస్తుంది అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది ఇక పంచమంలో ఉందనుకోండి ఇక్కడ క్రియేటివిటీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు అప్పుడు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత సామర్థ్యం ఉంటుంది ఇప్పుడు ఐదు గ్రహాలు కదా ఒకసారి నాలుగు మూడు ఉంటే అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించినవి కూడా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు అదే ఆరులో ఉన్నాయి గ్రహాలు వీళ్ళు స్పోర్ట్స్లో భారానిస్తారు చెప్పాలంటే స్పోర్ట్స్లో భారానించడము మరియు అదేవిధంగా ఆరో స్థానం ఏంటంటే డైలీ లైఫ్ డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు అంటే చాలా చూశానండి నేను లో అంటూ ఉంటాను చూశారా నా లైఫ్ లో చాలా విషయాలు చూసాను నీ నా అనుభవంతో లేదు నీ వయసు అంటూ ఉంటాను కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంది కాకపోతే ఆరులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిళితమై ఉంటే వివాహ జీవితం విషయంలో లేకపోతే వివాహం చేసుకునే విషయంలో ఆ వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేవి జరుగుతుంది సప్తమంలో అధిక గ్రహాలు ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడు కాదు మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం సా అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది ఎలా అంటే సమాజంలో చాలా తెలిసి ఉంటుంది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉన్నాయి కానీ వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయి చెప్పకూడదు ఇది డిపెండ్ ఆన్ పన్నెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి శుక్రుని పరిశీలన చేయాలి మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడ చూడానికి వస్తుంది రోజు సప్తమ స్థానంలో ఉన్న లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పొచ్చు అదే వెంటనే ఎక్కువ మంది ఎక్కువ మంది లేదు అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కానీ ఎట్ ద సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది ఇక భాగ్యస్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చూసుకున్నట్లయితే మనకి నైన్త్ హౌస్ కాబట్టి హయర్ ఎడ్యుకేషన్కి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి అండ్ అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్ గురువుల నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తున్నాం దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్ఖాలిగా ఉంటారు మనిషి ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడం అది కూడా డియోల్ సైన్స్ అనేది ఎక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేది చేస్తూ ఉంటారు అంటే రెండు రెండు జాబులు చేయడం అనేది జరుగుతుంటాయి లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి పనిలో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం ఎందుకంటే ఇక్కడ ఇది తగ్రాస్తినిస్తుంది ఒక్కొక్కసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగా గొడవలుంటూ ఉంటాయి బెడ్ కంఫర్ట్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి చెప్పచ్చు కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యేలా ఉన్నాడు వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి అంటే కోరిక స్థానం ఎలా ఉంది నాలుగో స్థానం శీలస్థానం ఎలా ఉందని తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి ఏదో గుర్తుపెట్టుకోండి వీళ్ళ శుక్రుడి యొక్క బలం ఎలా ఉంది వాళ్ళని చూసుకొని మనం నిర్ధారణ చేయాలి ఇక జాతక చక్రంలో ఏది ఎలా ఉన్నా రెగ్యులర్ గా లలితా సహస్రనామాలు చేసుకోండి అన్ని విధాలు ఎక్కువ ఉంటుంది శ్రీమాత